నమస్తే అండి, నేను సూర్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెమాలజీ డైరెక్టర్ని మాట్లాడుతున్నాను. గోల్డ్ అప్రైజర్ కోర్సును ఇప్పటి వరకు మా సంస్థలో 100% అక్యురసీ తోటి మీ అందరి సహాయ సహకారాలతో 15 బ్యాచ్లను దిగ్విజయంగా ఇటీవలే కంప్లీట్ చేయడం జరిగింది. ఫిబ్రవరి 14న శనివారం, 15న ఆదివారం ఈ 2 రోజులు గోల్డ్ అప్రైజర్ కోర్స్ 16వ బ్యాచ్ను స్టార్ట్ చేయబోతున్నాం. ఈ కోర్సు వలన ఉపయోగాలు: 1, బంగారు ఆభరణాలలో అసలు నకిలీలను గుర్తించటం. 2, బంగారం ప్యూరిటీ అంటే 14 క్యారెట్లు, 16 క్యారెట్లు, 18 క్యారెట్లు, 20 క్యారెట్లు, 22 క్యారెట్లు మరియు 24 క్యారెట్ల బంగారమును పరీక్షలు చేయటం ద్వారా దాని ప్యూరిటీని అంచనా వేయగలగటం. 3, నికర బరువును లెక్కించటం. మార్కెట్ విలువను తెలుసుకొని బంగారు ఆభరణాలను సరిగ్గా అంచనా వేయగలగటం. 4, హాల్మార్క్ మరియు నాణ్యతా ప్రమాణాలపై ప్రత్యేక నైపుణ్యత కలిగి ఉండటం. ఈ కోర్సు చేయటం వలన ఉపాధి అవకాశాలు అన్ని చోట్ల విరివిగా ఉన్నాయి. 1, అనేక జాతీయ బ్యాంకులు, అనేక ప్రైవేటు బ్యాంకులు, ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలలో బంగారం విలువ కట్టే అప్రైజర్గా అందరూ గౌరవించేటువంటి ఉద్యోగం పొందటం. 2, జ్యువెలరీ షోరూమ్స్ లో బంగారు ఆభరణాలు విలువ కట్టే ఉద్యోగం పొందటం. 3, సొంతంగా తాకట్టు వ్యాపారం చేయాలనుకునే వారికి ఈ కోర్స్ ఎంతో ఉపయోగపడుతుంది. 4, బంగారం నాణ్యత ఆభరణాల కొనుగోలుకు చాలా ఉపయోగపడుతుంది. 5, సొంతంగా బంగారం వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం. 6, ఆన్లైన్ మరియు వ్యక్తిగత క్లయింట్లకు గోల్డ్ అప్రైజర్గా పనిచేసే అవకాశాలు ఈ గోల్డ్ అప్రైజర్ కోర్సు కల్పిస్తుంది. 7, గోల్డ్ అప్రైజర్ పాటించవలసిన చట్టపరమైన మరియు నైతిక ప్రమాణాలు అన్నీ ఈ కోర్సులో తెలియజేస్తాము. ఫిబ్రవరి 14న శనివారం, 15న ఆదివారం ఈ 2 రోజులు మీకు ప్రత్యేక శిక్షణను ఇస్తాము. గత 25 సంవత్సరములుగా అనేక జాతీయ బ్యాంకులలో గోల్డ్ అప్రైజర్గా పనిచేసిన highly experienced chief jewellery officer గారు మీకు శిక్షణను ఇస్తారు. ఈ కోర్సును సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిన తర్వాత gold appraiser course MSME and ISO certificate ఇవ్వటం జరుగుతుంది. మా సంస్థ గవర్నమెంట్ రిజిస్టర్డ్ మరియు రికగ్నైజ్డ్ సంస్థ. ఈ కోర్సుకు మన 2 తెలుగు రాష్ట్రాల నుండి, అనేక సిటీస్ నుండి, టౌన్స్ నుండి మరియు గ్రామాల నుండి పురుషులు మరియు స్త్రీలు వచ్చి జాయిన్ అవుతున్నారు. ఈ కోర్సులో భాగంగా తెలుగులో మంచి బుక్ మెటీరియల్ను మరియు మీకు బ్రహ్మాండంగా పనికి వచ్చే టూల్ కిట్ను కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ కోర్సుకు ఫీజు కేవలం 17,000 రూపాయలు మాత్రమే. మా దగ్గర గతంలో నేర్చుకున్న వారు అనేక మంది అనేక జాతీయ బ్యాంకులలోను, ప్రైవేటు బ్యాంకులలోను, అనేక ప్రైవేటు ఫైనాన్స్ సంస్థలలో ఉద్యోగాలు పొంది ఉన్నారు. ఇలాంటి అవకాశాన్ని అందరూ చక్కగా ఉపయోగించుకొని ఉద్యోగ అవకాశాలు పొందండి. ఈ కోర్సులో జాయిన్ అవ్వటానికి ఆసక్తి ఉన్నవారు ముందుగా మీ సీట్ రిజర్వ్ చేసుకోండి. మా ఆఫీస్ మొబైల్ నంబర్ 8688994949. మా office address F1, first floor, Ramachandra residency, 2/3, Brodipet, Guntur, Andhra Pradesh. ఈ అవకాశాన్ని అర్హులైన అందరూ సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ నమస్తే, ఉంటాను.